పట్టయ్య గారు రండి. సో ఆయనతో సరదాగా నేనేమో పిచ్చి ప్రశ్నలు వేస్తా, ఆయన ఏం చెప్తారో చూద్దాం. ఈ జనాలను చూస్తే ఏమనిపిస్తుంది?
మీరా? అసలు ఏమీ అనిపించదు. ఒక్కొక్కసారి భగవంతుడు ఇన్ని రూపాయలు ఎలా సంచరిస్తున్నాడా అనిపిస్తుంటారు అప్పుడప్పుడు. లేకపోతే ఏమీ అనిపించదు. ఏదో వాడే ఇన్ని రూపాల్లో ఉన్నాడు, మనం ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ చేయవలసిన అవసరం లేదు, ఊరికే వారిని చూసి వారి పాదాలు నమస్కరించుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. లేదా వారి రూపంలో మనమే గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా అనిపిస్తుంది. ప్రత్యేకంగా చేయవలసిన అవసరం ఏంది ఇంకప్పుడు?
మరి ఎందుకు చేస్తున్నారంటారు? మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు ఆగారు లేదా నడిచారు, కానీ దాంట్లో బరువు లేదు.
అలాగే అది ఎందుకు అనేది ఎవరికి వారికే సంబంధించిన విషయం, యూనివర్సల్గా లేదు. మీ జీవన విధానము, మీ అభిప్రాయము వేరుగా ఉంటుంది, పక్కనే భార్య అభిప్రాయం కూడా వేరుగా ఉంటుంది. ఇద్దరు కలిసి ఒకే చోట్లో జీవనం కొనసాగించినప్పటికీ ఎవరి జీవన విధానం వారిదే. వారి సృష్టిలో భాగంగా మీరుంటారు, లేక మీ సృష్టిలో భాగంగా వారు ఉంటారు. అద్వైత పరంగా మనం ఏమంటున్నామంటే మీ కళ్ళలో వారు ఉన్నారు, వారి కళ్ళలో మీరున్నట్టు లెక్క.
అంతే.
అలాగే మన కళ్ళలో ఉన్న వారి కింద లెక్క వస్తారు వీరందరూ.
ఇప్పుడు ఇప్పుడు ఆధ్యాత్మిక సారమంతా కొన్ని పదాల చుట్టూ తిరుగుతుంది.
ప్రత్యేకించి వారికంటూ జీవన విధానం అనేది ఉండదు. అవును అవునవును.
భాష పరంగా చూసుకుంటే ఇప్పుడు కర్తాభావన పోవాలంటే ఎట్లా?
దాని అంతరైతే పోవాలంటే ఎట్లా అంటున్నారా?
ఇప్పుడు నేను నాకే ఉంది, అగో ఎన్నో జరుగుతున్నా నేను కొన్ని చేసి వాటి ద్వారా వచ్చే స్ట్రెస్ని మూట కట్టుకుంటా
కొంచెం కొంచెం విచారణ చేస్తే తెలుస్తుంది కర్త నేనా భగవంతుడా అని.
ఎలా చేయాలని అడుగుతున్నారు.
తాను జీవనం కొనసాగించాలంటే శ్వాసించాలి కదా మొదట.
అవును అవును
శ్వాస తానే పీలుస్తున్నాడా లేదా అని కాసేపు విచారణ చేసుకుంటే తెలిసిపోతుంది, తాను కాదని స్పష్టంగా తెలుస్తుంది కదా.
అవును. ఓకే,
శ్వాస ఎప్పుడైతే పర్వాలేదు, శ్వాస ఎప్పుడైతే తాను పీలవడం లేదో ఉన్న కార్యం అంతా తనకేటి సంబంధము.
నేను పట్టుకో.
శ్వాస పీల్చిన తర్వాత తానే ఏర్పడతాడు, తానే ఏర్పడిన తర్వాత తర్వాత కదా ఉన్న కార్యక్రమం అంతా అని.
అవును, అదే అంటే గాన
శ్వాసే తనది కాదయ్యే, మొదలైపోయే శ్వాస నేను శ్వాసిస్తున్నాను అనుకుంటున్నాడు కాబట్టి ఉన్నదంతా నేను చేస్తున్నాను అని అనుకుంటున్నాను.
శ్వాస జరుగుతుంటే దానికి వాడు పట్టుకొని ఉన్నాడు అంతే.
ఆ శ్వాస జరిగిన తర్వాత ఈరు ఏర్పడ్డాడు, ఈరు ఏర్పడి నేను చేస్తున్నానని అనుకుంటున్నాడు.
అవును, అంటే మూలమే తనది కాదు కనుక.
ఇంకొక విషయం ఏంటంటే నేను చేస్తున్నానని అనుకోవడం వల్ల కర్తృత్వం ఉంది, కానీ నిజానికి తాను కర్త కాదు.
అవును.
అనుకుని కర్తనని మోస్తున్నాడు అంతే. మీరేదో చెప్తారు కదా భగవాన్ ట్రైన్ మొత్తం బరువునంతా మోస్తున్నా ఒక పల్లెటూరు వ్యక్తి తీసుకెళ్ళి నెత్తి మీద మూట పెట్టుకుని ఈ బరువు దానికి ఎందుకు అన్నట్టుగా
ట్రైన్కి ఎందుకు బరువు అని నెత్తి మీద పెట్టుకుంటా.
సహజంగానే అదంతా జరుగుతూ ఉంది.
అంతే.
మొత్తం బరువు అంతా ట్రైనే మోస్తుంది. ఈయన తీసుకెళ్లి నెత్తి మీద మూట పెట్టుకుని ఎందుకు అట్లా పెట్టుకున్నా అంటే పాపం ఇది బరువు అయిపోతుంది ట్రైన్ కని.
అట్లా ఏదో తాను బరువు మోస్తున్నాను అంతే.
అట్లాగా మోయడమే, కర్తృత్వం వహించి.
అవును అవును.
కానీ మోసేవాడు వాడే కదండి, మనకేంటి సంబంధము?
అవును. అంటే ఇప్పుడు భగవంతుడు అనే పదాన్ని ఎట్లా నిర్వచిస్తారు? అంటే అది మీ స్వరూపమేనా?
తనకు ఆధారమైనటువంటి శక్తి, తాను ఉండడానికి ఏది ఆధారమైనదో అదే ప్రస్తుతం మనకు అందుబాటులో శ్వాస రూపంలో ఉంది.
దానికి ఆధారం అంతే. అంటే అంటే మరి విగ్రహం ఎందుకు?
వాడు వాడు భావన కదా. ఎందుకంటే వారు మొత్తాన్ని అంతటినీ మీరు పూజించలేరు, మొత్తం మీరే అంతా వ్యాపించున్నారు. కానీ మీ ద్వారా అది నాకు గుర్తించింది. ఇది ద్వారా మాత్రంగా నేను గుర్తించాను. ఆ ద్వారా నేను ఊరికే అక్కడ పెట్టుకుని నన్ను నమస్కరించుకుంటున్నాను.
అంటే అక్కడే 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 ఆగిపోవాల్సి, అంటే అక్కడే ఆగిపోవాల్సిన అవసరం లేదు కదా అంటున్నా.
భగవాను ద్వారా, గురువు గారి ద్వారా అది తెలిసింది. ఇది ద్వారా కదా.
అక్కడే ఆగిపోవాల్సిన అవసరం లేదు కదా విగ్రహం దగ్గరే.
ఎక్కడ అసలు విగ్రహం అనేది మనం దారంట పోయే రాయికి నమస్కారం పెట్టం కదా.
అవును
ఎవడో అనంతమైనటువంటి తత్వాన్ని దాంట్లో ఆవహింపజేసి అది దేవుడని కదా దండం పెడుతున్నాం. రాయని రాయాయి నమః అని దండం పెట్టడం లేదు కదా.
<laughs> అవును.
కాబట్టి దేవుడనే కదా. నువ్వు రాయిని దేవుడిగా చూస్తే రాయి కూడా దేవుడే మీ లెక్క. రాయి కాదు దేవుడే అది. దేవుడినే నువ్వు రాయి అనుకుంటే అది దేవుడు కదా, రాయే.
<laughs>
అది రాయా దేవుడు అంటే
పట్టయ్య గారు కొన్ని వేల ప్రశ్నలని సుబ్రహ్మణ్యం గారిని అడిగి అక్కడి నుంచి ఇట్లా ఉన్నాడు.
ఓకే,
ఆయనకే సందేహాలు లేవు, ఏదో ఇప్పటికిప్పుడు చెప్తున్నాడు అంతే. ఇంతకు మీరెవరు?
అసలేమీ ఉండదు. నేనే నేను ఎవరు కాదు, ఏది కాదు, నేను నేనే అయి ఉన్నాను.
<laughs> నేనే అయ్యా,
నేనేనా? ఏమన్నారు?
నేనే అయ్యున్నాను. అట్లా ఇప్పుడు రమణ మహర్షి చెప్తారు, లేదా సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తారు సహజ స్థితిలో ఉండు అని. దానికి ప్రయత్నం అవసరమా? అవసరమైతే ఎంత, ఎంతవరకు, ఎంత మేరకు?
ప్రయత్నం వల్ల ప్రయత్నమే అసహజమైంది కాబట్టి సహజత్వం అనుభవానికి రావడం లేదు.
<laughs>
ఉన్నది సహజంగానే ఉంది, ప్రయత్నం అవరోధమైంది దానికి,
ఆ ప్రయత్నాన్ని తీసేస్తే మిగిలేది అదే అంటారు, అంతేనా?
అంతే. కాదు కాదు, అది సహజంగా ఉందని గుర్తిస్తే చాలు.
గుర్తిస్తే చాలు.
గుర్తిస్తే దాంట్లో భాగంగానే తాను ఉంటాడు.
ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన అన్న పదం కరెక్టేనా, లేదా ఆధ్యాత్మిక అవగాహన?
ఇది పూర్తిగా నా ప్రశ్న ప్రస్తుతానికి. ఎందుకంటే ఆధ్యాత్మిక సాధన అన్నది వెరీ మిస్లీడింగ్ అనేది నా రియలైజేషన్. ఈ పదము చాలా ముప్పు తిప్పలు పెట్టింది మనుషుల్ని. అటు కాకుండా శరీరం ఉన్న చోట సాధన ఉంది, శరీరానికి అతీతమైన దానికి అవగాహన అవసరం తప్ప సాధన అక్కర్లేదు. రైట్ లుక్, రైట్ అబ్జర్వేషన్,
అందుకే ఆధ్యాత్మికం అంటే
ఉన్నదాన్ని గుర్తించడం, అది నీవే అయి ఉండడం. మీరే చెప్పారు కదా, మళ్ళీ నేనెందుకు
మీ మాటల్లో ఉన్నదాన్ని,
నా అదే అది అంతే. ఉన్నది ఉన్నది అన్యముగా లేకుండా నీవే అయి ఉన్నది అంతే. మళ్ళా
అవును, ఏది ఏది ఉన్నదో అదే తత్కాలంలో ఇప్పుడు ఇక్కడ ఎలాగ ఉన్నది అని గుర్తిస్తే సాధన అవసరం ఉంది.
అందుకే ఆధ్యాత్మిక సాధన అన్నది అంత సరైన పదము కాదని నాకు
ఉన్నది ఉన్న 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 సద్వస్తువే నామరూపాత్మకంగా ఇప్పుడు ఇక్కడ ఎలాగ ఉన్నది అని గుర్తించకపోవడం వల్ల మళ్ళా సాధన అనే నెపంతో జరిగిపోతున్నాడని చెప్పి చెప్పాలి. మళ్ళీ సత్యం నుండి దూరం అవడం లెక్క వస్తుంది.
బిడ్డ ఎటు చూస్తున్నావు?
ఉన్నది సత్యమే, కానీ ఇంకొకటి ఏదో చెయ్యాలి అనడంతో ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నదాన్ని గుర్తించడం లేదు, వదిలేస్తున్నాడు అనమాట అండి.
ఇప్పుడు
ఎప్పుడో ఎక్కడో ఎలాగ ఉన్నదాన్ని చూస్తున్నాడు, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నదాన్ని వదిలేసుకుని. రేసా గారితో ఇప్పుడు ఇక్కడ ఎలాగ మాట్లాడడం, వ్యవహరించడం అనేది జీవనంలో ఉన్న కార్యం కదా.
<laughs>
దీన్ని కదా అనుభవించాలి, దీన్ని కదా చూడాలి.
అవును
దేవుడే కానీ ఇప్పుడు ఇక్కడ ఎలాగా ఉన్నదని గుర్తిస్తే ఇంక సాధనతో పనే ఉందని.
అవును.
ఇది కాదనుకుంటే కదా ఇంకో దాని గురించి ఏదైనా చెయ్యాలి.
మరి ఎందుకు ఇంత కఠోరమైనటువంటి దాంట్లో పడతారు?
అది మనకు తెలియదు కదా, వారి వారి అభిప్రాయం మనకి ఎలా తెలుస్తుంది?
వారు అదే రమణ మహర్షి చెప్పాడు కదా, వారి సంగతి వారు చూసుకుంటారు, నీ సంగతి నువ్వు చెప్పు అన్నాడు.
ఈ ఆన్సర్ చాలా బాగుంది. వారి వారి అభిప్రాయం అనే ఆన్సర్ చాలా బాగుంది.
అది మనకు తెలియదు కదా, తెలియని విషయం.
తెలియదు మనకి, వేరే వారి గురించి ఏమి తెలియదు.
అది నిజంగా తెలుసని అనుకుంటే అదే భ్రమే. నిజానికి మా గురుగారు ఏమంటారంటే,
ఉన్నారా గురువు గారని ఇప్పటికీ మనసులో?
గురువుగారు అంటే అదే గురువుగారు అంటే నాకు ఒక లెక్క ఉంది.
అంటే మళ్ళా వేరే
గురువు అనే పదానికి నా లెక్క వేరుగా ఉంటుంది. నామరూపాలకు అతీతమైన పరతత్వమే నామరూపాల ద్వారా మాట్లాడుతుందని దాన్ని నేను గురువు అంటున్నాను.
అచ్చా, ఓకే
ఇప్పుడు కూడా రేస్వా ద్వారా ఎవరు మాట్లాడుతున్నారో ఏది మాట్లాడుతుందో అది గురువు.
ఓకే. నేను దీనికి ఒక మంచి అద్భుతమైన అందమైన డైలాగ్ ఉంది. ఎవరినో అడిగారు ఒక గురువుని, ఇదంతా ఏమిటి, మీరు మాట్లాడడం ఏంటి, మేము వినడం ఏమిటి, అసలు మీరెవరు నేనెవరు అంటే ఆయన చిన్న పాజ్ తీసుకొని చెప్పాడంట, ఏది నాతో మాట్లాడిస్తుందో అదే నీలో వింటుంది అని చెప్పి, ఏది కుక్కలో తోకుపుతుందో అదే నీతో బిస్కెట్ వేస్తుంది అన్నాడంట.
అవును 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 కదా,
అంటే నా చెయ్యి నేను కలిసినట్టు.
అవును అవును. కాబట్టి
మీ గురువు గారి గురించి చెప్పండి, ఏదో చెప్తున్నారు.
దాన్నే నేను గురువు అంటున్నానండి. కాబట్టి
ఆయన చెప్పిన మాట ఏదో చెప్తున్నారు.
అది మూడు రకాలుగా ఉంటారని వ్యక్తి. ప్రపంచానికి తెలిసిన పట్టయ్య ఒకరు, పట్టయ్యకి మాత్రమే తెలిసిన పట్టయ్య ఒకడు, పట్టయ్యకు కూడా తెలియని పట్టయ్య ఒకడు. వాడి పేరు కూడా పట్టయ్య అనే అంటే వాడు నామరూపరహితమైన పరతత్వం పట్టయ్య అనే నామరూపాలతో ఉంది కాబట్టి దానికి పట్టయ్య అనే అదే నామరూపాలకు వచ్చింది కాబట్టి దానికి పట్టయ్య అనే పేరు పెట్టారు కాబట్టి దాంతో స్టార్ట్ చేసి చెప్తారు ఏ మాట అయినా.
అవునవును అవును
దాన్నే ఇలా రూపాన్ని సంతరించుకుని ఉంది కాబట్టి దాన్ని రీసా అనే పేరు పెట్టారు కాబట్టి రీసా అనే నామరూపమే వర్తిస్తుంది దానికి, దీనికి కాదు.
అవును అవును అవును.
దీనికి చచ్చిపోతే రీసా పోయాడు అంటారు కదా, రీసా ఎక్కడ పోయాడు? ఇక్కడే కదా ఉన్నాడు. మరి రీసా పోవడం ఏంటి? ఆ మాటకు అర్థం లేకుండా పోయింది.
అదే అవును.
కాబట్టి దాన్నే ఈ పేరుతో సంబోధిస్తున్నాము,
దానికే మనం ఎప్పుడు ముట్టుకున్నా మాట్లాడినా చూసినా దాన్నే చూస్తున్నాం.
దాన్నే సంబోధిస్తున్నాము, దాంతోటే మెలుగుతున్నాము. కాబట్టి అది ప్రపంచానికి తెలిసిన పట్టయ్య ఒకరు, పట్టయ్యకి మాత్రమే తెలిసిన పట్టయ్య ఒకరు, పట్టయ్యకి కూడా తెలియని పట్టయ్య ఒకడు. అది మీ అసలు.
అది మీ అసలు. ఈ రెండు మరి
పట్టయ్యకి మాత్రమే తెలిసిన పట్టయ్య పట్టయ్యకే తెలుసు కానీ ప్రపంచానికి తెలియదు. ప్రపంచానికి ఊరికే అవుట్లుక్ అండి. రీసా నాకు ఎంత తెలుసు, అవుట్లుక్ అంతే. కానీ రీసాకి మాత్రమే తెలిసిన రీసా ఒకరు ఉంటారు, అది మీకే తెలుసు, మాకు తెలీదు.
అవును అవును.
తెలుసు తెలుసు తెలుసుకున్న పక్కనున్న భార్యకు కూడా తెలియదు మీరెవరో పూర్తిగా,
అది నాకు తెలుసు.
అది మీకే తెలుసు.
ఉన్నాయా పాప పుణ్యాలు
మీరు ఉన్నాయంటే ఉన్నాయి, లేవంటే లేవు.
మీకు?
నేనే తాత్కాలిక సత్యం అయితే బాపుణ్యాలు ఎక్కడి నుంచి వస్తాయండి? జగత్తే తాత్కాలిక సత్యం అంటే బాపుణ్యాలు ఎక్కడి నుంచి వస్తాయండి? జగత్ అంటే తాత్కాలిక సత్యం అని అర్థం. ఇప్పుడు ఇక్కడ ఎలా ఈ సీన్ ఇంతకు ముందు లేదు, ఇప్పుడు ఉంది, తర్వాత ఉండదు.
అంతే అంతే.
ఇది నిజమంటామా అబద్ధమంటామా?
ఇప్పుడు అందుకే ఉంది తత్కాలంలో నిజం.
తత్కాలంలో నిజం, వాస్తవానికి లేదు. ఇప్పుడుంది, తర్వాత ఉండదు.
మరి అన్ని ఊర్లు ఒకటేనా? అన్ని ఊర్లు ఒకటేనా?
ఊర్లే మన బోర్డు రాసి పేర్లు పెట్టుకుంటే ఊర్లు, కానీ
అలాంటప్పుడు ఇక్కడికి ఎందుకు రావటం మీరు?
అది అడ్రస్ ఏదో ఒకటి ఉండాలి కదా. భలే చెప్పారండి.
ఎక్కడో చోట ఉండాలి.
అరుణాచలంలో ఎవరెవరు ఉండాలి?
అడ్రస్ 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 ఉండాలి కదండి. భలే చెప్పారండి.
అట్లా కాదు, మీరు ఇక్కడే ఉంటారు అయినా
ఊరికే అడ్రస్
ఇక్కడికి కూడా వచ్చారు.
ప్రస్తుతం
ప్రస్తుతం. ఇక్కడికి ఎందుకు వచ్చారని అడుగుతున్నా.
ప్రస్తుతం అంతా 50 ఏళ్ళున్నా ప్రస్తుతమే.
అని ఇక్కడ ఉన్నారంటే నేను మొన్న కాశీలో ఉన్నాను, అంతకుముందు అయోధ్యలో ఉన్నాను, మొన్న కాశీలో ఉన్నాను, ఈరోజు ఇక్కడ ఉన్నాను. ఎక్కడ ఉన్నారనే దానికి సమాధానము ప్రస్తుతం అనేదే కదా సరైన సమాధానము.
అంతే, ప్రస్తుతమే.
మీరన్నట్టు 100 ఏళ్ళు ఉన్నా ప్రస్తుతమనే చెప్పాలి. తెలియదు కదా రేపు ఎక్కడ ఉంటామో, ఒకవేళ చచ్చిపోతామేమో, అసలు మొత్తమే ఉండవు.
అప్పుడు ప్రస్తుతము ఇంకెక్కడ ఉన్నారు మనకు తెలియదు అంతే.
కాబట్టి ప్రస్తుతమే అనే చెప్పుకోవడం సరైన పద్ధతి.
అయినప్పటికీ అరుణాచలానికి ఏమైనా ప్రత్యేకత ఉందా మీ హృదయంలో?
అయినప్పటికీ
అందరూ ఉందనుకుంటున్నారు.
అరుణాచలం అంటే దేవుడని
నేను చెప్తున్నాను, నాకు మా ఊరైనా అరుణాచలమైనా ఏ నేలైనా నాకు ఏ తేడా లేదు.
అలా కాదు. నా లెక్కల్లో దేవుడికి పర్యాయ పదం అరుణాచలం.
అంతేనా?
దేవుడు అనంతమైనటువంటి పరతత్వానికి పర్యాయ పదంగా అరుణాచలం అనేది.
నేను దీనికి ఒక, మీరు అన్నారు కదా గురువు అంటే నాకు లెక్క ఉందని, అరుణాచలానికి ఒక లెక్క ఉంది నాకు.
ఆ లెక్కే ఈ లెక్క కూడా.
అంటే ఉన్నదే అరుణాచలం అని నాకు అనిపించింది.
అదే అదే దేవుడు అనే ఏదన్నా ఉన్నదన్నా ఒకటే.
అంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు, తర్వాత ఈ విశ్వము అన్ని కూడా అరుణాచలంలో భాగమై ఉన్నాయి కాబట్టి దానికి అంటుకునే ఉన్నాము, ఉన్నదే అది.
ఆ ఉన్నది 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 ఉన్నదే తత్కాలంలో ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నట్లున్నది అనుకున్నప్పుడు మీకు అరుణాచలంతో పనే ఉంది.
ఇంకా అంతే అంతే.
అరుణాచలం కూడా ఉన్నట్లు ఉన్నదే కదా,
అవును అవును అవును
ఉన్నదే తత్కాలంలో ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నట్లున్నది అని చెప్పినప్పుడు అరుణాచలం కూడా ఉన్నట్లు ఉన్నది అయిపోతుంది.
అంతే.
ఇప్పుడు ఉందని చెప్దాము, ఉన్నది చెప్పడం ఉన్నదే అరుణాచలం.
ఇప్పుడు
అది ఏ పేరు పెట్టుకున్నా ఉన్నదే, తత్కాలంలో ఉన్నది.
ఒక మనిషి జ్ఞానోదయం అనే ఊరికే పదం వాడతా అట్లాంటి
ఇంకో విషయం గురువు గారు మాట ప్రకారంగా చెప్పాలంటే నువ్వు నీ దృష్టి పడి దృష్టి ఏర్పడింది అని ఉంది చెట్టు.
అంతే. ఇప్పుడు ఊరికే అవసరం కోసం ఒక పదం వాడుతున్నా చర్చ కాబట్టి జ్ఞానోదయం అన్నది ఏమీ లేదు. ఒకవేళ దానికోసం మనిషి ప్రయత్నిస్తే దానికి అడ్డు వచ్చేది ఎవరు?
తానే
తానే. తానే అనే దాన్ని మళ్ళా కాస్త డీకోడ్ చేస్తే
తానే అంటే తను మన బుద్ధ్యాదులు తాను అనుకుంటున్నాడు కాబట్టి
అది అది అంటే శరీరము, మనస్సు, బుద్ధి అడ్డు వస్తున్నాయి వాడున్న స్థితికి.
తాను అనుకుంటున్నాడు, అనుకుంటున్న తాను అనే తన స్వానుభవాన్ని మరిచో ఏదో కారణం చేత ఈ మనసు బుద్ధి ఇంద్రియములు తాను అనుకోవడం వల్ల ఇవన్నీ.
ఆ చిక్కంతా వచ్చింది.
చెత్త అంటే చెత్త కూడా కాదు, మీరు ఎట్లా తెలిస్తే అట్లా.
ఇప్పుడు సహజ స్థితికి ఆడామోగా ఉన్నాయా?
చెత్త అని ఎట్లా అనుకుంటాం? చెత్త అనుకుంటే రేసా కూడా చెత్తే కదా, మొత్తం చెత్తే అవుతుంది.
అంతే, చెత్తే, అంత చెత్తే.
మీరు ఏ పేరు పెట్టుకున్నా పడిపోతుంది, ఒక పేరు పెడితే సెట్ అవుతుందండి, అది ఆత్మైపోతుంది.
అంతే, 100% అంత కరెక్ట్ అది.
ఇదో సూత్రం ఉంది, ఒకే పేరు పెట్టాలి.
అవును
మీరు చెత్త అని పేరు పెట్టారు కదా, దేవుడు కూడా చెత్త కావాలి, మోక్షం చెత్త కావాలి, రేసా చెత్త కావాలి.
అవును. దీనికి ఒక లెక్క ఉంది మళ్ళా. ఒక వ్యక్తి ఒకవేళ నేను దేవుడిని తెలుసుకుంటే నెక్స్ట్ ఏమిటి అని అడిగాడు నన్ను. నేను చెప్పాను, నువ్వు ఏం తెలుసుకుంటావని కాదు, నువ్వు ఏదై ఉన్నావో అంతా అదే అయి ఉందని గుర్తించడమే నెక్స్ట్ విషయం. నువ్వు దేవుడివి అయితే అందరూ దేవుళ్ళే అనుకో, తద్వారా దేవుడి మాట దేవుడు వినాలి. నువ్వు మనిషివైతే అందరూ మనుషులే.
కాదు, తాను దేవుడని తెలుసుకున్న తర్వాత తనకి చెప్పేదే ఉంది, దేవుడికి తానే కదా ఉంటాడు.
అది ఆడు తెలుసుకోలే, ఊరికి అడిగాడు ప్రశ్న, ప్రెస్ మీట్.
అడిగాడు కాబట్టి మీరు చెప్పారు సమాధానం.
అంతే అంతే అంతే.
కానీ తను తాను దేవుడిగా గుర్తిస్తే దేవుడే కదా ఉంటాడు మొత్తం వ్యాపించి, కాబట్టి అదే తాను అవుతాడు.
అదే ఎవరో అడిగారు కదా జ్ఞానోదయం తర్వాత ఏమిటంటే ఏమిటనేది ఉండదు అన్నాడు.
ఏమిటనేది పోయే.
ఇంకా పాటలు పాడుకుంటారు ఏమన్నా పాటలు?
ఒకప్పుడు పాడేవారు కానీ ఇప్పుడు పూర్తిగా డెడ్.
ఎందుకు
లేదు, లేక గొంతు
ఎవరిది ఇది? అవునా? ఓహో, అక్కడ వీళ్ళది కదా, మన మాధవి గారిది. నమస్కారం. అదే చూడగానే గుర్తుపడ్డా. నడుస్తున్నారా అట్లా? పట్టయ్య గారితో సమయం తెలియదు. ఎందుకు తెలీదు అంటే పూర్తి వర్తమాన అనుభూతి కాబట్టి సమయం తెలియదు, చెత్త ఉండదు. సరే తర్వాత
చెత్త ఉండదు, చుత్తిగా ఉండదు. సుత్తి అన్నారు ఇందాక మీరు దీన్ని సుత్తి అని పేరు పెట్టారు కదా, సుత్తి కొట్టుకుందా అంటే మీరు ఎట్లా తెలిస్తే అట్లా, దానికి ఏ పేరు లేదు కదా, మీరు ఏ పేరుతో బరువు.
ఏది ఉండదు, విషయం ఉందంతే. సుత్తే, అవును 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 అవును. అంటే బరువు తగ్గిద్దామని. ప్రవచనం అంటే బరువు అయిపోతుంది, ఉపదేశం అంటే బరువు అయిపోతుంది, అనుగ్రహ భాషణం అంటే ఇంకా బరువు అవుతుంది. దానికంటే సుత్తి అనుకో హాయిగా ఉంటుంది అసలు. అంతే. విషయం వల్ల వినేవాడు ఆ సుత్తి కిందకి రాకుండా చూసుకోవాలి. వచ్చాడా తల పగిలింది.
అందుకే పిచ్చివాడిని ప్రేలాపనని పెట్టాం.
పిచ్చివాడి ప్రలాపన, కరెక్ట్ కరెక్ట్. మన ఓషో కూడా నోట్స్ ఆఫ్ మ్యాడ్ మ్యాన్ అన్నాడు, ఆత్మజ్ఞానానికి
ఏంటిది పిచ్చివాడి పిల్ల
అదే
సంబంధించింది.
ఛానలా? YouTube channel.
అది ప్రస్తుతం నాలో నేనని రన్ చేస్తున్నానండి ఏదో కారణాల చేత. పిచ్చివాడిని ప్రేలాపనని పెట్టింది ఇక్కడ నుండే జరిగింది.
అది చూశాను చాలా ఈ మధ్యన. అంటే ఆయన
ప్రస్తుతం నాలో నేననే పేరుతో రన్ అవుతుంది.
అంతే అంతే అంతే
ఏదో ఒకటి నడవడానికి ఊరికే ఏదో స్ఫురణకు వస్తుందండి, వాళ్ళు అడుగుతారు చెప్తారు, మాకు ఎడిట్ చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళి అందరూ పెడతాం అంతే.
అంతే. అదే మొన్న అనుకున్నాం కదా, అంటే ఈ స్థితిలోకి వస్తే బకెట్ లాగా ఉన్నవాడు నల్ల అయిపోతాడు అనమాట. రెండిట్లో నీళ్ళే నల్లలో కాబట్టి సముద్రం కూడా ఖాళీ చేస్తుంది నల్ల, దానికి ఏం అంటుకో.
ప్రవాహం
నల్ల అంటే
కుళాయి కుళాయి,
ట్యాప్ ట్యాప్ కుళాయి.
ఓకే.
ఆత్మజ్ఞాని కుళాయి బేసికల్లీ. వాడు ఏం చేస్తాడు, ఆన్ చేస్తాడు, వస్తా ఉంటుంది, బంద్ చేసుకుంటాడు అంతే. అదే బకెట్ అనుకో, నిండగానే బరువు అయిపోయి నాకింత తెలుసు, నేను తెలుసుకున్నాను, అది ఎవరికో చెప్పాలి అని అది చాలా ఇబ్బంది పెడుతుంది.
సూపర్ కదా,
అందుకని విషయం అర్థం కానంత వరకు బకెట్ అయి ఉంటావు, మోసేది అదే నీళ్లు. విషయం అర్థమైతే కుళాయి అయి ఉంటావు, అదే నీళ్లు విషయం. కానీ అక్కడ ప్రవాహ స్థితిలో ఉంది, ఇక్కడ మురుగు స్థితిలో ఉంది, నిలిచిపోయిన స్థితి.
super. On that note conclude.
అంతే. కానీ భలే ఉంది అసలు. ఇక్కడ నాకు ఒక్కటి అర్థమైంది, ఏకాంతము చెక్కు చెదరదు.
జనారణ్యంలో కూడా ఉన్నప్పుడు మీ ఏకాంతము చెక్కు చెదరకుండా ఉంటే మీరు ఉన్న స్థానంలో ఉన్నవారుగా ఉన్నట్లు లెక్క, అంతే లెక్క, అదే ప్రమాణము.
ఉన్నట్టే అంతే అంతే, అదే ఆధారం. అదే వస్తానే అన్న మాట అది. అరే అనవసరంగా గుంపు గుంపు అన్నారు, ఏ గుంపు లేదు ఇక్కడ, ఇక్కడ ఏ గుంపు,
అసలు గుంపులో కూడా నీ ఏకాగ్రత చెదరనటువంటి అనుభవం మీకుంటే మీరు సదా ఏకాంతే కదా, ప్రత్యేకించి.
అంతే. ఇంకోటి డిస్ట్రాక్షన్ లేదు కనుక ఏకాగ్రత కూడా లేదు.
అవును
అంటే అసలు వేరే వాటికి మనసే పోనప్పుడు దీని మీద మనసు ఉండవలసిన అవసరమే ఉంది.
అవును అవును.
ప్రత్యేకంగా మనసు ఉంటే ఉంటుంది. ఇప్పుడు మాట్లాడుతుంటే మైక్ మీద ఉంది కానీ ప్రత్యేకంగా ఇట్లా లేదు కదా.
సో ఇది మన పట్టయ్య గారితో ఏమంటారు, ఇది real conversation which has no meaning.
గిరివల మార్గంలో జనాలందరూ నడుస్తుంటే
ఇది ఎట్లంటే ఒక అద్భుతమైన పనికిరాని విషయం ఇది.
జనాలు చూపించండి.
గిరివల మార్గంలో జనాలందరూ నడుస్తుంటే స్థిరంగా ఉన్న రెండు మనసులు మాట్లాడుకుంటారు.
బెట్టా సార్ చూపించు ఇట్లా.
ఒకసారి అలా చూపించండి.
ఆ? ఎవరంటున్నారు? సో ఇది మన పట్టయ్య గారితో ఇట్లా అక్కడ నిలబడతా.
రెండు మనసులు అనేది
అదే.
ఇది పట్టయ్య గారితో ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్.
ఉన్నది మనసు ఒకటే.
మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఇక్కడ వచ్చే వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం, ఓకేనా?
అంటే మీ మనసు ఒకటి, రీస మనసు ఒకటి.